మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ కురుమల గ్రామ పరిధిలోని ఎస్వి నగర్ గణేష్ నవరాత్రి ఉత్సవాలు సందర్భంగా ఎస్వి నగర్ కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణపతి మండపం దగ్గర అన్న విస్తరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి విచ్చేసి ప్రత్యేకంగా పూజలు నిర్వహించి అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చుట్టుప్రక్కల కాలనీ వాసులు, పెద్ద ఎత్తున మహిళా భక్తులు పాల్గొని విజయవంతం చేశారు.
ఎల్లనన్నా ఏమైనా పడితే చెప్పు, ఉప్పు ఉప్పు ఏమైనా అవసరం అంటే ఎల్ల.
మా మేడ్చల్ నియోజకవర్గం పోచారం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న SP నగర్ కొర్రంల ప్రాంతానికి చెందింది. SP నగర్ కాలనీలో ఈరోజు పెద్ద ఎత్తున వినాయకుని పండుగ సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. కాలనీ పెద్దలందరూ కూడా, కాలనీ సమక్షంలో అందరూ కూడా ప్రత్యేకంగా వారికి ఆ వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ ఐక్యంగా ఉండే విధంగా ఈ వినాయక చవితి మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రతి కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తమ వంతు సహాయ సహకారాలు అందించుకుంటూ ఈ వినాయకుడిని మండపం దగ్గర పెద్ద ఎత్తున రోజు పండుగ వాతావరణంలో కోలాహలంగా వినాయకుడిని పూజలు కానీ ఇక్కడ ఇచ్చే కార్యక్రమాలు కానీ పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. కాలనీ కాలనీ వాసులు మరొకసారి ఈ వినాయక చవితి సందర్భంగా మళ్ళా వచ్చే సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలు తీసుకోవాలి. ఆ వినాయకుని ఆశీస్సులతో అన్ని రకాలుగా ముందు ముఖ్యంగా చదువుకునే పిల్లలకు కానీ లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా అన్ని రకాలుగా బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటూ ప్రత్యేకంగా వారికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.
గారు హిందూ సుదర్శన్ రెడ్డి గారికి నేను చెప్పంగానే మా కాలనీకి వచ్చినందుకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇంకోటి, ఆల్రెడీ బీజేపీ తరఫున అన్నగారు మేడ్చల్ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు నెక్స్ట్ పోయినసారి. ఈసారి కూడా మేము ఎప్పుడైనా చెప్పినా కానీ ఖచ్చితంగా మనకు మాకు కాలనీకి వస్తున్నారు కాబట్టి మా కా అన్ని కాలనీలకు ఎంతో మంది ఇచ్చి మా మా వాళ్ళు ఏమంటారు అంటే సుదర్శన్ రెడ్డి అన్న మనకి ఏం కూడా ఇవ్వలేదు అని అడుగుతున్నారు.
తప్పకుండా మనకు ఆయన సహాయ సహకారాలు కావాలి.
అన్నగారు ఏమన్నా చెప్పేసి పోతే మాకు కూడా దయ ఉంటుంది. ఎందుకంటే అన్ని కా అన్ని కాలనీకి కాలనీ వాసులకు, ఎందుకంటే మీ పేరు మీద ఏదైనా మీరు చెప్పిపోతే ఏదైనా
అంటే వినాయకుని కావాలా, కాలనీ కావాలా? వినాయకుని. సమస్య సమస్య ఏదైనా ఉంటే చెప్పండి, దాన్ని సాల్వ్ చేద్దాం.
సరే, అదైనా సరే ఏదైనా సరే మాకు కొన్ని కార్యక్రమాలు వేరున్నాయి కాబట్టి మీ దగ్గరకు వచ్చి మేము ఆల్రెడీ కలుస్తాము కలుస్తాం కాబట్టి అందు గురించి దయచేసి మా కాలనీ వాళ్ళ తరపు నుంచి మీకు మనవి చేసుకుంటున్నాను.
మంచిదేనా?
Thank you.